కళ్యాణదుర్గంలో టీడీపీ కార్యకర్తల మనోభావాలను పరిగణలోకి తీసుకొని పార్టీ కోసం కష్టపడే వారికి టికెట్ ఇవ్వాలని అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గ టీడీపీ నేత మాదినేని ఉమామహేశ్వర్ నాయుడు డిమాండ్ చేశారు. 40 ఏళ్లుగా పార్టీ అభివృద్ది కోసం కష్టపడ్డానని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా సమస్యలపై పోరాడానని తెలిపారు. కళ్యాణదుర్గానికి సంబంధం లేని వ్యక్తికి టీడీపీ టికెట్ కేటాయించడంతో కార్యకర్తలు నిరాశ చెందారని ఆవేదన వ్యక్తం చేశారు.
తెలుగుదేశం జెండాను ప్రతి ఇంటికి తీసుకువెళ్లినటువంటి వాళ్ళను కాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తులను కళ్యాణదుర్గం అభ్యర్థిగా నియమించడం జరిగింది. అదంతా మనకు తెలిసిన అంశమే. 4 సంవత్సరాల 10 నెలల పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండాను పట్టుకుని ప్రతి ఇంటికి తీసుకెళ్లినటువంటి ఇన్ఛార్జ్ పదవి నిర్వహిస్తున్నటువంటి నేను, అదేవిధంగా హనుమంతరాయ చౌదరి ఎక్స్ ఎమ్మెల్యే వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నటువంటి 40 సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్నటువంటి ప్రతి నాయకులు, కార్యకర్తలు అందరికీ కాకుండా వీళ్ళ కనీస సమాచారం కూడా తెలియకుండా అభ్యర్థి ప్రకటన జరిగింది. దీనికి నియోజకవర్గంలో అంతా కార్యకర్తలు, నాయకులు అందరూ వచ్చి వాళ్ళ అభిప్రాయాలన్నీ తెలియజేయడం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసి ఈ అభిప్రాయాలన్నింటినీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళండి, ఎక్కడ పొరపాటు జరిగిందో అనే విషయాలు వేలాది మందిగా కార్యకర్తలంతా వచ్చి చెప్పడం జరిగింది. ఆ అభిప్రాయాల్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి జెండా పట్టుకున్నటువంటి ఏ వ్యక్తికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, జెండా అనే గురించి తెలియనటువంటి వ్యక్తులకు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభ్యర్థిని ప్రకటించారని చెప్పి చాలా మంది కార్యకర్తల ఆవేదన, ఆక్రోశం, బాధ.